Nandyal జిల్లాలో దారి దోపిడీ కలకలం రేపింది. నంద్యాలలోని శాంతిరామ్ ఆసుపత్రి వద్ద బైక్పై వెళుతున్న దంపతులపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. బైక్పై వెళుతున్న భార్యాభర్తలను కొట్టి బంగారు గొలుసు, నగదును లాక్కు వెళ్లారు. ఈ దాడిలో భార్యాభర్తలకు తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మా సిస్టర్ ప్రెగ్నెంట్, చెకప్ కోసం హాస్పిటల్ దగ్గరకు వచ్చినారు. హాస్పిటల్లో 24 అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టాలని మా సిస్టర్కి చెప్పినారు. వీళ్ళు కొంచెం మా పెద్దమ్మకు కొంచెం ప్రాబ్లం ఉందని బాత్రూమ్ అట్లా వస్తుంటే అట్లా పొలం దగ్గరికి వెళ్ళినారు. పొలం దగ్గర ఇంకేం జరిగిందో ఏమో, వాళ్ళని కొట్టేసి వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్, చైన్ మొత్తం లాక్కొని వాళ్ళని ఇట్లా కొట్టి చేయలేక కొంచెం దూరం తీసుకొని పోయినారు.
నంద్యాల శాంతిరామ్ ఆసుపత్రి దగ్గర ఇద్దరు బైక్ పై వెళ్తున్న భార్యాభర్తలపై దారి దోపిడీ జరిగింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శివరాజ్ అందిస్తారు. శివరాజ్.
మనీషా, నంద్యాలలో నిన్న రాత్రి ఒక ఘోరం జరిగిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బైక్ పైన వెళ్తున్న భార్య భర్తలను దారి కాసి కొంతమంది దుండగులు వారిపైన ఏదైతే దాడికి పాల్పడడం జరిగింది. ముఖ్యంగా దారి దోపిడీకి పాల్పడ్డారని చెప్పుకోవచ్చు. ఏదైతే పాణ్యం నుంచి శాంతిరామ్ కాలేజ్ వైపు వెళ్తున్న రోడ్లో భార్య భర్తల పైన నిన్న రాత్రి కొంతమంది దుండగులు దాడి చేయడం జరిగింది. వారు ఏదైతే మహిళ వద్ద నుంచి దాదాపు 2 తులాల బంగారు, అలాగే భర్త వద్ద నుంచి కొంత సొమ్మునైతే వారు దోపిడీ చేయడం జరిగింది. వారిని విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది. ఈ దాడిలో ఇద్దరు భార్యాభర్తలు గాయపడ్డ జరిగింది. వారిని పక్కనే ఉన్న హాస్పిటల్ కి తరలించే వారికి ప్రస్తుతం చికిత్స అయితే అందిస్తున్నారు. భర్త కొంత తీవ్ర గాయాలు కావడం జరిగింది. దీనిపైనే పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు. ముఖ్యంగా శాంతిరామ్ కాలేజ్ వైపు ఉన్న సీసీ కెమెరాలు, అలాగే హైవే వైపు ఉన్న సీసీ కెమెరాలను ఏదైతే పోలీసులు పర్యవేక్షిస్తున్నారు. ఎవరైతే దారి దోపిడీకి పాల్పడ్డారో వారిని గుర్తించే క్రమంలో పోలీసులు ఏదైతే సీసీ ఫుటేజ్ ను పరిశీలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే శాంతిరామ్ కాలేజ్ అలాగే పాణ్యం హైవే పైన ఏదైతే తరచూ ఏదైతే వాహనాలు వెళ్తూ ఉంటాయి, అయితే ఈ సీసీ ఏదైతే సర్వీస్ రోడ్ లో వెళ్తున్న క్రమంలోనే ఈ దాడికి పాల్పడినట్లుగా పోలీసులు అయితే తెలిపారు. ముఖ్యంగా ఈ సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను గుర్తించి వారిపైన చర్యలు తీసుకుంటామని పోలీసులు అయితే చెప్పడం జరిగింది. Manisha.
Right, thank you Shivaraj.